ఏంటి అనుకుంటున్నారా అండి చూసారా పెసరబేళ్ళ పాయసం అండి ఇలా చేసుకున్నారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి చాలా టేస్టీగా ఉంటుంది అలానే ఏమేమిగా ఏమిగా రుచిగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది వదలకుండా తినేస్తారండి అంత బాగుంటుంది ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం హాయ్ ఫ్రెండ్స్ వెల్తమ్స్ లో బాగున్నాము ఇక్కడ బాగుండాలని మనసుకొచ్చిపోతున్నా అండి మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అదే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి చాలా చాలా థ్యాంక్స్ అండి మా ఛానల్ మీ సపోర్ట్ వాళ్ళు అయితే మరింత ముందుకైతే వెళ్తుంది ఇవాళ పెసరపప్పుతో పెసరపప్పు పాయసం అనిపిస్తున్నాం అండి ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతుంది చూడండి ఒక కప్పు పెసరపప్పు అలానే ఒక కప్పు షుగర్ కొద్దిగా నెయ్యి అలానే జీడిపప్పు కొద్దిగా కొబ్బరి ఇలా చేయండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు చాలా ఇష్టంగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి ఇప్పుడు ఎలా చేయాలో అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతుంది ఫస్ట్ అయితే ఒక స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టానండి ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇప్పుడు జీడిపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి చూడండి ఈ జీడిపప్పు కొద్ది కాస్త వేయించుకోవాలండి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది దేవునికి నైవేద్యంగా కూడా పెట్టచ్చండి ఇది మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి ఫ్యామిలీ వ్లాగ్స్ ఉన్నాయి ఫెస్ట్ ఫ్యామిలీ ఫెస్టివల్ వ్లాగ్స్ ఉన్నాయి రెసిపీస్ ఉన్నాయి క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి చూడండి ఇలా లైట్గా వేగితే సరిపోతుంది ఇప్పుడైతే తీసేసుకోవాలి కప్పులు అయితే తీసేసుకొని పెసరపప్పును కూడా అలానే వేయించుకోవాలండి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా ఇది కూడా బాగా వేయించుకోవాలి వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చూడండి వేయించుకుంటుంటే స్మెల్ అయితే భాగమలాగిపోతుంది ఇదంతా టేస్ట్ చేసి ఎలా ఉంటుందో చూ చూడాలి మా పిల్లలైతే ఆ చూస్తున్నారు చూడండి ఇప్పుడైతే ఇందులోనే వాటర్ వేసుకొని ఒక్క విజిల్ అయితే పెట్టుకోవాలంటే మరి ఎక్కువ పెట్టుకుంటే మెత్తగా అయిపోతాయి కాబట్టి ఒకటి రెండు ఒకటి రెండు విజిల్ పెట్టుకుంటే చాలు చూడండి ఒక కప్పుకి ఒక గ్లాస్ కావాలంటే మనం వేసుకోవచ్చు ఒక గ్లాస్ అయితే వేసుకొని ఇప్పుడు ఉడికించుకుందాం చూడండి ఇలా రెండు కేసీలు అయితే పెట్టేసుకోవచ్చు చూడండి ఇలా ఇలా అయితే ఉడికింది కదా ఇప్పుడైతే ఇంట్లో వాటర్ వేసేసుకోవాలి చూడండి ఇంకొక గ్లాస్ వాటర్ పెట్టి వేసుకొని చూడండి ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ అయితే చూసారా బ్యాల్ బ్యాలు ఇలా పెసరపప్పు అయితే ఇలా ఉడికేయి ఇప్పుడైతే కొద్దిగా ఉడికొక చక్కెర అన్నీ వేసేసుకోవాలి పెసరపప్పు అయితే ఉడికి ఇందులో షుగర్ అయితే వేసేసుకోవాలి మొత్తం వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోతుంది అలానే కొద్దిగా కొబ్బరి కొబ్బరి పౌడరు అలానే కొద్దిగా పాలు ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడి వేయించి పెట్టుకున్న జీడిపక్కలు వేదే మొత్తం ఇలా కలిపేసుకోవడం చూసారా ఎన్ని ఎన్ని టేస్టీగా ఉండే పెసర పాయసం అయితే రెడీ పెసరపప్పు పాయసం రెడీ బెల్లంతో కూడా చేసుకోవచ్చండి నేనైతే ఇవాళ చక్కెరతో చేసి చూపించాను సర్వింగ్ బౌల్ సర్వ్ సర్వ్ చేస్తాం ఇలా వెనుక చేశారంటే పిల్లలు వద్దు అనుకుండా తినేస్తారండి చాలా టేస్టీగా ఉంది వాళ్ళకి ఎన్నిగా ఉండే పెసరపప్పు అయితే రెడీ అయింది పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిందండి ఇప్పుడైతే ఎలా ఉందో ఏంటో అనేది అయితే ఇప్పుడు చూసి